లయన్స్ క్లబ్ జనగామ ఆబాద్ సభ్యుడు లయన్స్ మాదిశెట్టి లక్ష్మీనారాయణ మృతి చెందగా ఆయన నేత్రాలను దానం చేశారు. జనగామ పట్టణానికి చెందిన వ్యాపారి, లయన్స్ క్లబ్ జనగామ ఆబాద్ సభ్యుడు లయన్ మాదంశెట్టి లక్ష్మీనారాయణ శనివారం తెల్లవారుజామున మృతి చెందారు. కుటుంబ సభ్యుల అనుమతితో నేత్రదానం చేసి ఇరువురు అంధులకు చూపు కల్పించుటకు దోహదపడ్డారు. నేత్రదానం స్వీకరించిన ఎల్వి ప్రసాద్ నేత్ర వైద్యశాల వరంగల్ ప్రతినిధి గోకారపు నరేందర్ నేత్రదాత కుమారుడు మాదంశెట్టి రాముకు ధృవపత్రం అందజేశారు. కొద్ది రోజులుగా అస్వస్థతతో ఉన్న లక్ష్మీనారాయణ మే పదిహేడున శాశ్వతంగా కన్నుమూశారు. మృతి వార్త తెలుసుకున్న స్థానిక శాసనసభ్యులు doctor Palla Rajeshwar Reddy, Lions Club Abad అధ్యక్షులు డాక్టర్ నాగేశ్వరరావు, పూర్వ జిల్లా గవర్నర్లు doctor D Lavan Kumar Reddy, Kanna Parasuramulu, zones chairman Shri Bhashyam Raghu, Aryavysya Mahasabha జిల్లా అధ్యక్షులు డాక్టర్ గంగిశెట్టి ప్రమోద్ కుమార్ గుప్తా, మాజీ ఎమ్మెల్యే సిహెచ్ రాజిరెడ్డి, సిపిఐ నాయకులు సంతాపం ప్రకటించి నివాళులర్పించారు. పారిశ్రామిక వాడ ప్రముఖులు, లయన్స్ నాయకులు, ఆర్యవైశ్య మహాసభ సభ్యులు, పుర ప్రముఖులు, రాజకీయ నాయకులు పారిశ్రామిక వాడలో ఉన్న ఆయన గృహం సందర్శించి శ్రద్ధాంజలి ఘటించారు. దివంగత లక్ష్మీనారాయణ ఆత్మకు శాంతి చేకూరాలని దుఃఖిత కుటుంబ సభ్యులకు ఓదార్పు పలికిన వారిలో కత్తుల రాజిరెడ్డి, ధర్మపురి శ్రీనివాస్, చింతకింది మల్లేశం, బక్కా నాగరాజు, రాముని శ్రీనివాసులు, బుస్స సిద్ధేశ్వర్, ఎం అశోక్, వెంకటలింగం, టి వెంకటమల్లారెడ్డి, రేణికుంట కృష్ణం, బెజుగం భిక్షపతి తదితరులు ఉన్నారు.